Welcome to SHRI R STUDIOS. మనం ఈరోజు ఈ వీడియోలో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ఘర్షణలు, ప్రత్యేకంగా తూర్ఖాన్ చామన్ గేట్ ప్రాంతాలు, వాస్తవ పరిస్థితులు, కారణాలు, పరిణామాలు, భవిష్యత్తు ప్రతిపత్తులు అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ సందేహాలకు కామెంట్ రూపంలో రాయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు అంటే ప్రపంచంలోనే అత్యంత సున్నితమైన ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడ చిన్న పొరపాటు జరిగిన పెద్ద యుద్ధానికి దారితీస్తుంది. ఈ సరిహద్దు 1893లో బ్రిటిష్ అధికారుడు సర్ మార్టిమర్ డ్యూరండ్ గీసిన ఒక లైన్. దీన్ని డ్యూరండ్ లైన్ అని కూడా అంటారు. దీని పొడవు దాదాపు 2640 కిలోమీటర్లు ఉంటుంది. పర్వతాలు, ఎడారులు మరియు తెగల ప్రాంతాల గుండా సాగుతుంది. అయితే ఈ లైన్ ని ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఎప్పుడూ అధికారికంగా అంగీకరించలేదు. ఎందుకంటే ఇది బ్రిటిష్ కాలంలో బలవంతంగా గీసిన లైన్ అని, ఆఫ్ఘన్ ప్రజలు భూమిని రెండు ముక్కలుగా చీల్చారని వారు అంటుంటారు. ఈ లైన్ పక్కనే ఉన్న తెగలు పాస్తూన్, పాస్తూన్ తెగలు రెండు దేశాల మధ్య విభజింపబడ్డాయి. వాళ్ళు సాంస్కృతికంగా, భాషపరంగా ఒకే వర్గానికి చెందినవారు. అందుకే ఈ సరిహద్దు కేవలం భౌగోళికంగా కాదు, అది సామాజికంగా, మతపరమైన, రాజకీయంగా కూడా గందరగోళమైన సరిహద్దు. 1947లో పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత ఈ లైన్ ని పాకిస్తాన్ తమ జాతీయ సరిహద్దుగా గుర్తించింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం దాన్ని తిరస్కరించింది. ఇది మన భూమి కాదు, మన హక్కు ఉంది అని నిరసన తెలిపింది. దీని కారణంగా చిన్న చిన్న ఘర్షణలు, సరిహద్దు దాడులు, రహస్య దాడులు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ పక్షాన నుంచి భద్రతా గోడలు, చెక్ పోస్టులు నిర్మించడం, ఆఫ్ఘన్ పక్షాన నుంచి నిరసనలు, ప్రతీకార చర్యలు ఇవన్నీ సాధారణంగా మారిపోయాయి. ఇంకా ఒక ముఖ్య అంశం ఏమిటంటే తాలిబాన్ పాలన వచ్చాక ఈ సరిహద్దు మరింత క్లిష్టమైంది. తాలిబాన్ ప్రభుత్వం తమ పాకిస్తాన్ మిత్రులమని చెప్తున్నా పాకిస్తాన్ మాత్రం తాలిబాన్ తమ దేశ శత్రువైన టీటీపీకి ఆశ్రమం ఇస్తుంది అని ఆలోచిస్తుంది. ఈ పరస్పర అనుమానాలే నేటి తూర్ఖాన్ చామన్ ప్రాంతాల్లో జరుగుతున్న ఘర్షణల మూల కారణంగా మారాయి. ఇలా ఒక లైన్ గీసిన దాదాపు 130 ఏళ్ల తర్వాత కూడా ఈ సరిహద్దు ఇప్పటికీ రక్తంలో రాయబడుతుంది. అయితే 2025 అక్టోబర్ ప్రారంభం నుండి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు మరలా మంటల్లో మునిగిపోయింది. తూర్ఖాన్ మరియు చామన్ ప్రాంతాల్లో రోజు రోజుకి పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారుతున్నాయి. పాకిస్తాన్ సైన్యం తెలిసిన ప్రకారం అక్టోబర్ 9 రాత్రి నుండి ఆఫ్ఘన్ భూభాగంలో ఉన్న ఉగ్రవాద స్థావరాలపై వారు భారీ విమాన దాడులు చేపట్టారు. ఈ దాడులు ముఖ్యంగా కోస్ట్, పక్తికా, జలబంద ప్రాంతాల్లో జరిగాయి. పాకిస్తాన్ వాదన ప్రకారం ఈ దాడులు టీటీపీ నాయకుల మరియు శిఖరాలపై లక్ష్యంగా జరిగాయని చెబుతుంది. పాకిస్తాన్ నుండి ఆఫ్ఘన్ వైపు కదిలే మిసైల్ ట్రక్. అయితే ఆఫ్ఘన్ తాలిబాన్ ప్రభుత్వం మాత్రం పూర్తిగా విభిన్న కథ చెబుతుంది. వారి ప్రకారం పాకిస్తాన్ ఏ రకమైన హెచ్చరిక లేకుండా తమ భూభాగాలపై దాడి చేసిందని, భూభాగ సార్వభౌమత్వంపై దాడి, అని తీవ్రంగా ఖండించింది. అదే రోజు రాత్రి తాలిబాన్ బలగాలు కూడా ప్రతీకార చర్యలకు దిగాయి. ఆఫ్ఘాన్ సరిహద్దు బలగాలు పాకిస్తాన్ చెక్పోస్టులపై రాకెట్ దాడులు, తుపాకీ కాల్పులు జరిపాయి. ఇవి రెండు వైపులా వందల మందికి పైగా సైనికులు ఒకరిపై ఒకరు కాల్పులు జరపడానికి దారితీసింది. అయితే ఇప్పటి వరకు లభించిన వివరాల ప్రకారం పాకిస్తాన్ సైన్యంలో 23 మంది సైనికులు, ఆఫ్ఘాన్ వైపు 50 పైగా తాలిబాన్ యోధులు మరణించినట్లుగా వేరెవ్వరు వర్గాలు చెబుతున్నాయి. పాకిస్తాన్ ప్రకటన ప్రకారం వారు 200 పైగా ఉగ్రవాద స్థావరాలను నాశనం చేశామని ప్రకటించారు. ఆఫ్ఘాన్ వర్గాలు మాత్రం దీన్ని అంగీకరించడం లేదు. పాకిస్తాన్ తమ గ్రామాలపై, సాధారణ ప్రజలపై దాడి చేసింది అని చెబుతున్నారు. ఈ ఘర్షణల కారణంగా రెండు ప్రధాన సరిహద్దు మార్గాలు అంటే తూర్కాం గేట్ మరియు చామన్ గేట్ పూర్తిగా మూసివేయబడ్డాయి. ఇది కేవలం సైనిక చర్య కాదు, ఆర్థిక వ్యవస్థకు, ప్రజల రోజువారీ జీవితానికి పెద్ద దెబ్బ. ఇక్కడి వాణిజ్య వాహనాలు, సరుకు ట్రక్కులు, బస్సులు అన్ని సరిహద్దు వద్ద నిలిచిపోయాయి. వందలాది మంది కార్మికులు, ప్రయాణికులు మధ్యలోనే చిక్కుకుపోయారు. ఆహారం, నీరు, వైద్యం అన్నీ అందని పరిస్థితి. ఇక వీడియో నివేదిక ప్రకారం పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో ఆర్మీ హై అలర్ట్ ప్రకటించింది. ఆఫ్ఘాన్ వైపు కూడా తాలిబాన్ బలగాలు తుర్కాం గేటు సమీపంలో భారీగా మోహరించాయి. ప్రపంచ దేశాలు ఈ పరిస్థితిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. United Nations, Saudi Arabia, Qatar దేశాలు ఈ ఘర్షణలు వెంటనే ఆపాలని పిలుపునిస్తున్నాయి. కానీ రెండు దేశాలు తమ వైఖరిని మారుస్తలేవు. ప్రతి దేశం మేమే రక్షణలో ఉన్నాం అని చెబుతుంది. కానీ మన ప్రజలు, మా ప్రాణాలు మాత్రం మధ్యలో నలుగుతున్నాయి అని చెప్పుకుంటున్నాయి. ఈ యుద్ధం కేవలం సరిహద్దుల మధ్య కాదు, ఇది ఒక నమ్మకం కోల్పోయిన పొరుగు దేశాల మధ్య నడుస్తున్న విశ్వాస యుద్ధం. ఇప్పుడు చూద్దాం ఈ ఘర్షణల మధ్య ఎందుకు తూర్కాం, చామన్ గేట్లు అంత ప్రాముఖ్యత సాధించాయి. ఈ రెండు గేట్లు పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య జీవన ధమనుల్లాంటివి. తూర్ఖాన్ గేటు ఇది ఖైబర్ పాస్ లో ఉన్న ప్రధాన సరిహద్దు. పాకిస్తాన్ లోని ఖైబర్ రాష్ట్రం నుండి ఆఫ్ఘనిస్తాన్ లోని సంగర్హార్ ప్రావిన్స్ లోకి వెళ్లే ద్వారం ఇదే. ఇది కేవలం సైనిక మార్గం కాదు. రోజు వేలాది మంది ప్రయాణికులు, వ్యాపారులు, ట్రక్కు డ్రైవర్లు ఈ గేటు ద్వారా ఇరు దేశాల మధ్య ప్రయాణాలు చేస్తారు. ఆఫ్ఘాన్ దేశానికి అవసరమైన చాలా వస్తువులు, ఆహారం, ఔషధాలు, ఇంధనం ఈ మార్గం ద్వారానే వస్తాయి. తూర్ఖాం గేటు మూసివేయడంతో ఆఫ్ఘనిస్తాన్ కి సరఫరా మార్గం మూసివేయడం లాంటిదే. అందుకే ఈ గేటు ఎప్పుడు మూసినా కాబూల్ మార్కెట్లో వస్తువుల ధరలు ఒక్కసారిగా పెరుగుతాయి. వందలాది మంది కుటుంబాలు పనులు కోల్పోతాయి. చామన్ గేట్ ఇది దక్షిణ పాకిస్తాన్ లోని బలూచిస్తాన్ ప్రావిన్స్ లో ఉంది. ఈ గేట్ ఆఫ్ఘనిస్తాన్ లోని ప్రిన్ బోల్డ్ కి పట్టణానికి కలుస్తుంది. ఇది దక్షిణ సరిహద్దుల్లో ప్రధాన వాణిజ్య కేంద్రం. రోజుకు వందలాది మంది ట్రక్కులు గోధుమలు, సిమెంట్, ఫలాలు, ఇంధనాలు వంటి వస్తువులను ఈ గేట్ ద్వారా రవాణా చేస్తాయి. ఈ ప్రాంత ప్రజల జీవనాధారం కూడా ఈ గేట్ లైనే పై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ గేట్ మూసివేయడంతో రెండు వైపులా వేల సంఖ్యలో ట్రక్కుల సరిహద్దుల వద్ద నిలిచిపోయాయి. డ్రైవర్లు, కార్మికులు, వ్యాపారులు అందరూ దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. కొన్ని రోజుల్లోనే సరుకులు చెడిపోతున్నాయి. ఇంధన కొరత పెరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే తూర్గామ్ అండ్ చామన్ గేట్లు కేవలం రెండు బోర్డర్ పాయింట్లు కాదు. ఇవి పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ ప్రజల మధ్య ఉన్న ఆర్థిక, సామాజిక, మానవ సంబంధాల బంధాలు. ఇవి మూసివేయడం అంటే రెండు దేశాల మధ్య నడుస్తున్న ఆర్థిక రక్త ప్రవాహాన్ని నిలిపివేయడం లాంటిదే. ఈ గేట్లు తిరిగి తెరుచుకునే వరకు శాంతి కలగదు, వ్యాపారం నిలకడగా సాగదు, ప్రజలు నిత్య జీవితంలో సజావుగా సాగరు. ఇప్పుడు చూద్దాం ఈ ఘర్షణలకు అసలు కారణాలేంటి, ఏం జరుగుతుంది ఈ సరిహద్దులపై. పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకారం తూర్ఖాం మరియు చామన్ గేట్ ప్రాంతాల్లో తుహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఉగ్రవాద సంస్థ ఆఫ్ఘనిస్తాన్ భూభాగం నుండి దాడులు చేస్తుందని ఆరోపిస్తుంది. పాకిస్తాన్ చెప్తుంది ఏమిటంటే ఆఫ్ఘాన్ ప్రభుత్వం ఈ గ్రూపులను అదుపులో పెట్టడం లేదు, వాళ్ళు మా సైనికుల మీద, మా ప్రజల మీద దాడులు చేస్తున్నారని. దీని ఫలితంగా పాకిస్తాన్ సైన్యం సరిహద్దుల వద్ద మరింత భద్రత పెంచింది. కొన్ని చోట్ల కాల్పులు కూడా ప్రారంభమయ్యాయి. రెండో కారణం ఏమిటంటే అక్రమ వలసలు. ప్రతిరోజు వేలాది మంది ఆఫ్ఘాన్ పౌరులు పాస్పోర్ట్ లేకుండా పాకిస్తాన్ వైపు వస్తున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇటీవల ఈ అక్రమ వలసలను అడ్డుకునేందుకు కఠిన చర్యలు మొదలుపెట్టింది. 2023 నుంచి ఇప్పటి వరకు దాదాపు 20 లక్షల మంది ఆఫ్ఘన్లు పాకిస్తాన్ నుండి తిరిగి వలస రాబడ్డారు. ఈ చర్యలలో ఆఫ్ఘాన్ ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. సరిహద్దు వద్ద ఉగ్రవాదం ఆందోళన చెలరేగాయి. మూడవ కారణం ఏమిటంటే వాణిజ్య ఉద్రిక్తతలు. ఇరు దేశాల మధ్య వాణిజ్యానికి తూర్కామ్ అండ్ చామన్ గేట్ల ప్రధాన మార్గాలు. కానీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఒకరిపై ఒకరు పన్నులు, సుంకాలు పెంచుతూ వాణిజ్యంపై ఒత్తిడి పెంచుతున్నారు. ఈ ట్రేడ్ సమస్యలు కూడా సరిహద్దుల వద్ద ఉద్రిక్తతకు కారణమయ్యాయి. నాలుగో కారణం ఏమిటంటే రాజకీయ వాతావరణం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పాకిస్తాన్లో ఉన్న సంబంధం కూడా క్రమంగా కఠినతరమయ్యాయి. తాలిబాన్ ప్రజలు పాకిస్తాన్ సూచనలను పట్టించుకోవడం లేదు, తమ స్వంత విధానాలు అమలు చేస్తుంది. ఇది పాకిస్తాన్కి అసహనం కలిగించింది. దీని ఫలితంగా ఇరు దేశాల మాటలు యుద్ధం, తర్వాత కాల్పుల వరకు వెళ్లాయి. ఈ అన్ని కారణాలు కలిసిపోవడం వల్లే తూర్కాం చామన్ వద్ద సమస్య పెరిగింది. ఎప్పుడైనా ఇది పెద్ద యుద్ధంగా మారవచ్చనే భయం కూడా ఉంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల ఉద్రిక్తతలు కేవలం రెండు దేశాల మధ్య యుద్ధం కాదు. ఇది ప్రజల జీవనాధారం, మానవ సంబంధాల మధ్య తగాదా. ఈ యుద్ధం వల్ల ఎవరికి లాభం లేదు. ఒకవైపు సైనికుల ప్రాణాలు కోల్పోతున్నారు, మరోవైపు సాధారణ ప్రజలు తమ ఇళ్లను, ఉద్యోగాలను, కుటుంబాలను కోల్పోతున్నారు. తుర్కాం చామన్ గేట్లు మూసివేసినప్పుడు ఈ గేట్ల అడ్డం వద్ద నిల్చున్న ట్రక్ డ్రైవర్లు, రోజువారీ జీతం కోసం ఎదురు చూస్తున్న కార్మికులు, తన బిడ్డకి ఆహారం దొరుకుతుందా అని ఆందోళన చెందుతున్న తల్లి, వాళ్ళే ఈ యుద్ధానికి అసలు బలులు. దేశాలు ఎప్పుడూ కలిస్తే నష్టమనే ప్రజలకే, కానీ శాంతి కోసం చర్యలు ప్రారంభమైతే లాభపడేది అందరికీ. ఐక్యరాజ్య సమితి, ఇతర దేశాలు కూడా ఇప్పుడు ఈ వివాదంలో మధ్యవర్తిత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నాయని సమాచారం. ఇరు దేశాలు కొంచెం వెనక్కి తగ్గి మాట్లాడితే ఈ రక్తపాతం ఆగిపోవచ్చు. చరిత్ర చెబుతుంది ఏమిటంటే ప్రతి యుద్ధం చివరికి శాంతి ఒప్పందంతోనే ముగుస్తుంది. కానీ ఆ శాంతిని తెచ్చేది బుల్లెట్ కాదు, బుద్ధి మరియు సమానత్వం. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ప్రజలు ఒకరికొకరు శత్రువులు కాదు. వాళ్ళు ఒకే మట్టి మీద జీవిస్తున్న సోదరులు లాంటి వారు. వారి మధ్య శాంతి నెలకొంటే ఆ మొత్తం ప్రాంతానికే భద్రత, అభివృద్ధి, భవిష్యత్తు దిశలో ఒక కొత్త వెలుగు వస్తుంది. యుద్ధం మనుషుల్ని విభజిస్తుంది, కానీ శాంతి మనుషుల్ని కలుపుతుంది. మనమందరం శాంతి కోసం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.